యేసయ్య నామములో మీ అందరికీ నా వందనాలండి. బ్రదర్ జాషువా గారికి అలాగే శ్రావణి సిస్టర్ గారికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కొన్ని నెలలుగా నేను జాషువా బ్రదర్ గారు చెప్పే వాక్యాలు వింటూ ఉన్నానండి. అయితే నా నేను కొన్నిసార్లు కలవలేకపోయాను ఆన్లైన్ ప్రేయర్లో, పనిలో ఉండడం వల్ల ఎక్కువగా ఆన్లైన్లో ఒక పాల్గొంటూనే ఉన్నాను. అయితే పాల్గొన్న తర్వాత నుంచి, మెసేజ్లు విన్న తర్వాత నుంచి నా ప్రార్థనా విధానం మారిపోయింది. నా సాక్ష్యం ఏంటంటే, ఆర్థికంగా చాలా నేను చాలా దీనస్థితిలో ఉన్నప్పుడు అన్నయ్యకి ఫోన్ చేశాను ఒకసారి. అయితే పరిస్థితి ఉన్నది దేవునికి చెప్పటం కాదమ్మా, ఇట్లా లేనిది ఉన్నట్టుగా పలికి పలికితే దేవుడు నీ స్థితిని మారుస్తాడని అన్న చెప్పారు. అయితే అప్పటి నుంచి నేను అలాగే నా కుటుంబంలో సమృద్ధి ఇవ్వమని ఇవ్వమని చెప్తే చెప్తా వచ్చాను కాబట్టి ఇప్పుడు అలా చెప్పకూడదు అన్న చెప్పినట్లుగా నా కుటుంబంలో సమృద్ధిని ఇచ్చినందుకే వందనాలు, స్తోత్రాలు దేవా అని చెప్తా వచ్చాను. అలా పలుకుతూ ఉన్నప్పుడే నా కుటుంబంలో ఇప్పటి వరకు సమృద్ధినిచ్చాడు, దేవునికి ఎన్నో వందనాలు. అలాగే నేను ఆన్లైన్ ప్రేయర్లో గత నెలలో ఆన్లైన్ ప్రేయర్లో నేను పాల్గొన్నాను. నా కుటుంబం, నా భర్త ఆటో డ్రైవర్ అండి. అయితే ఆ మాకు సొంత ఆటో అయితే లేదు. యేసయ్య దేవుడే నాకు ఒక ఆలోచన ఇచ్చాడని అనుకుంటున్నాను. ఆ ఎందుకంటే ప్రార్థనా విధానంలో అన్నయ్య ఏం చెప్పారంటే, నువ్వేం కావాలనుకుంటున్నావో అది దేవుణ్ణి దేవుడు నీకు ఇచ్చినట్లుగా అనుకోమని చెప్పారు. నేను అంత తెలివిగా ఆలోచించలేకపోయినా దేవుడే నాకు అలాగా ఆలోచన తెప్పించాడని నేను అనుకుంటున్నాను. యేసయ్య నాకు నా భర్తకు ఆటో ఇచ్చినందుకే వందనాలు, నా భర్తకు ఆటో ఇచ్చినందుకు వందనాలని నేను నోటితో పలుకుతూ వచ్చానండి ఆ రోజంతా. నిజంగా కొనుక్కునే సామర్థ్యం నాకు లేదు. అయితే మా చెల్లెల ద్వారా నాకు కొంత డబ్బులు సహాయం అందించాడు దేవుడు. అవి తీసుకుని మేము ఫైనాన్స్ లో కట్టుకుని ఆటో తీసుకొచ్చాము. అదంతా ఒక నేను ఏ రోజైతే పలికానో ఒక రోజంతా నేను దేవుణ్ణి స్తుతిస్తా వచ్చాను. ఆటో ఇచ్చినందుకు వందనాలు దేవా, ఆటో ఇచ్చినందుకు వందనాలు దేవా అని నేను చెప్తా వచ్చాను. అయితే నేను అసలు అనుకోలేదండి మా వారు అలాగా డబ్బులు తీసుకుని ఇలా తేవటం అనేది అసలు నేను ఊహించలేకపోయాను. అసలు నేను అనే విషయం కూడా నా భర్తకు తెలియదు. నేను అలా చెప్తా వచ్చాను. ఆ రాత్రి అద్భుతము నా జీవి జీవితంలో జరిగిందనే చెప్తాను. ఎందుకంటే నాకైతే లేదు సామర్థ్యము.
సామర్థ్యం కలుగు చేసిన వాడు దేవుడే. అన్నయ్య ఎప్పుడు ఒక మెసేజ్ చెప్తా ఉంటారండి, జన సమూహాలన్నీ ఆ అందరూ ఆయన మీద పడుతా ఉన్నప్పుడు ఆయన ప్రభావం ఏంటో ఆయనకి తెలియలేదు. అయితే రక్తస్రావం కలిగిన స్త్రీ మాత్రం ఆ చాటుగా వచ్చి ఆయన్ని పట్టుకున్నప్పుడు, అంటే ఆయనలో ప్రభావం ఉంది, శక్తి సామర్థ్యాలు కలుగజేసేవాడు ఆయనేనని ఆమె నమ్మింది కాబట్టి ఆ విశ్వాసం చొప్పున జరిగిందని చెప్తా ఉన్న వాక్యము నాకెప్పుడు ఆ వాక్యం విన్న దగ్గర నుంచి అసలు దేవుణ్ణి నేను ఎంతగానో ప్రేమించాను. దేవుణ్ణి నేనైతే ఇప్పటికీ చాలా నమ్మానండి. అంతకుముందు మనం ప్రార్థన చేయాలి అంతే అనుకున్నాను, కానీ అన్నయ్య చెప్పిన ప్రార్థనా విధానం వల్ల నేను యేసయ్యని ఒక్కరోజు తలుచుకోకపోతే నా పరిస్థితి అంతా గందరగోళంగా ఉంటది. అన్నయ్య ఎంతగానో బలపరుస్తూ ఉన్నాడండి. ఆ రోజంతా నేను కొన్నిసార్లు డైరీలో రాసుకున్నాను, కానీ మనం పని చేస్తా ఉన్నా ఎప్పుడు ఎలా ఉన్నా ఖాళీ సమయం అప్పుడు అన్న నోటితో చెప్పినా పలికితే జరుగుతుందని కలుగుతుందని అలాగా చెప్తా వచ్చాడు. కాబట్టి అదే రీతిగా యేసయ్యా నాకు ఆటో ఇచ్చినందుకు వందనాలు, నువ్వు సామర్థ్యం కలుగజేసినందుకు వందనాలని నేను చెప్తా వచ్చాను. అద్భుతంగా నా జీవితంలో రెండో రోజే ఆటో వచ్చిందండి. అది నేను నమ్మలేను. ఆ దేవుడు నా జీవితంలో ఆ అద్భుత కార్యం చేశాడు. నా కుటుంబంలో సమృద్ధిని కలుగజేశాడు ఆయన. ఈ రెండు విషయాలు నేను చెప్పి పలికానండి. నా కుటుంబంలో సమృద్ధినిచ్చినందుకు వందనాలు, నాకు ఆటో ఇచ్చినందుకు వందనాలని. యేసయ్య నా జీవితంలో గొప్ప అద్భుతం చేశాడు. నా జీవితాంతం దేవునికి నేను రుణపడి ఉంటాను. అలాగే ఎన్నో వాక్యాల ద్వారా బలపరుస్తున్నటువంటి ఆ అన్న జాషువా గారికి, సిస్టర్ శ్రావణి గారికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తూ ఉన్నానండి. దేవుని దేవుడు ఈ సాక్ష్యాన్ని, చిన్న సాక్ష్యాన్ని దీవించాలని యేసయ్య నామంలోనే ముగిస్తూ ఉన్నాను. ఆమేన్.